అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే నేను ఒక బనానా క్లిప్ మీద అయితే మనము ఎలా డిజైన్ తయారు చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపించేస్తాను. మనకి దీనికి కావాల్సింది సెరామిక్ కుందన్స్ అన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకి డ్రాప్ అన్నమాట. డ్రాప్ సెరామిక్ గోల్డ్ అన్నమాట. మనకి I shape లో వచ్చేసి మనకి గోల్డ్ సెరామిక్ అన్నమాట. ఈ రెండు రకాల కుందన్స్ తోటి నేనైతే డిజైన్ తయారు చేసి చూపిస్తానండి. మనము ఇప్పుడు ఈ క్లిప్ మీద అయితే నేను B7000 glue అయితే తీసుకుంటున్నానండి. మీరు డిజైన్కి తగ్గట్లు మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే మధ్యలో మనము I shape కుందన్స్ అయితే పెట్టేసుకుందాము. మనం మధ్యలో డిజైన్ పెట్టేసుకుంటే మనకి అటు ఇటు అయితే డ్రాప్ షేప్ కుందన్స్ పెట్టుకోవడానికి మనకి వీలుగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం 1 by 1 కుందన్స్ అయితే మనం I shape కుందన్స్ అయితే సెరామిక్ గోల్డ్ పెట్టేసుకుందాము. మీరు ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం వాటిని అయితే సెర్చ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇటు కూడా గ్లూ అప్లై చేసుకుందాము. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. డ్రాప్ వచ్చేసి మనకి I shape అంటే మధ్యలో ఉన్న డిజైన్కి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. మనకి అవి పెట్టేటప్పుడే కొంచెం వాటిని సెర్చ్ చేసుకుంటూ పెట్టేసుకుంటే ఇంకా మీకు డిజైన్ అయితే ఏమి డిస్టర్బ్ అవ్వకుండా 1 by 1 అయితే ఫాస్ట్గా అయితే పెట్టేసుకోవచ్చండి. 5 నిమిషాల్లో తయారయ్యే డిజైన్ అన్నమాట. కాస్త ఇది గ్లూ కట్టి పడటానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము టైం తీసుకోవాలి. అసలు పెట్టిన తర్వాత దీని లుక్కే మారిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వాటిని పెట్టిన తర్వాత కొంచెం మనము సెర్చ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. అసలు ఇది చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ చూడండి. టూ సైడ్స్ ఇలానే పెట్టుకోవాలి. అసలు మనము ఈ సెరామిక్ గోల్డ్ అనేది పెట్టాక దీని లుక్కే మారిపోయిందండి. ఇలాంటి ఒక క్లిప్ మన దగ్గర ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని మీరు కూడా చూసి ట్రై చేయండి. మనము ఇలా ఉన్న క్లిప్ని ఇలాగైతే తయారు చేసామన్నమాట. ఇంత హెవీగా తయారు చేసామండి, ఎంత బాగుందో చూడండి. నా దగ్గర ఉంది ఇది, నేను తయారు చేశాను కాబట్టి మీ దగ్గర కూడా మీరు తయారు చేసుకుంటే ఉంటుందండి. ఇలాంటిది మీరు చూసి ట్రై చేయండి. చాలా అంటే చాలా. ఇలా ఉన్న హెయిర్ క్లిప్ని మనం వచ్చేసి ఇలా తయారు చేసుకున్నాం అనమాట. అంటే బనానా క్లిప్ అండి, ఇది వచ్చేసి బనానా హెయిర్ క్లిప్ అనమాట. మనము నెంబర్ ఆఫ్ అంటే రకరకాల వాటితోటి మనం తయారు చేయొచ్చు అనమాట. రకరకాల కుందన్స్ తోటి తయారు చేయొచ్చు. నాకైతే ఈ సెరామిక్ అనేవి చాలా బాగా నచ్చాయి అనమాట. నేను అందుకనే ఇవి తీసుకున్నానండి. మీరు కూడా మీకు నచ్చితే మీరు కూడా ఇలాంటివి తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.